Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు మన ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. ఈ రోజున మనము ఏమై ఉన్నామో, మన జీవితాలు ఏమై ఉన్నావో అందును బట్టి మనము దేవుణ్ణి నిత్యము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించేవారుగా ఉండాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కరిని సమయమునందున గ్రహించండి. ప్రాముఖ్యముగా పరలోకానందం
యూట్యూబ్ ప్రోగ్రాంలో ఈ యొక్క షార్ట్ మెసేజ్ని వీక్షిస్తున్న డియర్
బ్రదర్స్కి, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్కి, సిస్టర్స్కి అందరికీ ప్రభు పేరిట నా
ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి.
దేవుడు మీ కుటుంబాలన్నిటినీ దీవించి నూరంతులుగా ఆశీర్వదించి తన చిత్త
చొప్పున మీ జీవితంలో జరిగించునుగాక.
సమస్తము ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని చెప్పి ఎంతగానో ఆశపడుతూ ఉంటుండగా దేవుడు నాకు ఏదైతే సందేశాన్ని అనుగ్రహించి ఉన్నాడో క్లుప్తముగా కొన్ని నిమిషాలలో మీ
ఆమేన్. ఎదుట పెట్టాలి అని చెప్పి నేను ఎంతగానో నన్ను బట్టి దేవుడిని స్తుతిస్తూ ఉంటుండగా
ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ప్రార్థనా పూర్వకంగా
ఉండండి. దేవుని యొక్క గొప్ప సన్నిధి ఆయన మనతో మాట్లాడి మన జీవితాలని తృప్తిపరచగలిగిన గొప్ప దేవుడు ఈ రోజున నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనే సత్యాన్ని, వాస్తవాన్ని
మన మధ్యలో ఉన్నది. మనము సేవిస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఈ సమయమునందున గ్రహించండి. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు
నా తండ్రి, నీకే స్తుతులు.
నీ వాక్కును వినుటకు
మేమందరము సిద్ధముగా ఉంటుండగా నాతో మాతో బహుసూటిగా స్పష్టముగా నీ వాక్యం ద్వారా మాట్లాడి మా జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని, మేలును జరిగించి నేర్చుకోమని, ఆ వాక్యము ఆది నిమిషము మొదలుకొని ఆఖరి నిమిషం వరకు తండ్రి నీ దైవీక
నీ నామాన్ని మహిమపరచు సన్నిధి ప్రత్యక్షతను దయచేసి మీరే తోడై ఉండమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం మా తండ్రి.
నడిపించమని
ఆమేన్. కీర్తనల గ్రంథము 106వ
అధ్యాయము 9వ వచనము క్లుప్తముగా ధ్యానించుకుందాం. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను, మైదానము మీద నడిచినట్లు వారిని అగాధ జలములలో నడిపించెను. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకే కలుగును గాక. ఆమేన్. వాక్యధ్యానం అంశం నిమిత్తమై యేసయ్య మన జీవితంలో సమర్థుడు. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే ఇజ్రాయేలీలు ప్రజలు ఐగుప్తు దేశములో దాసత్వముగా వారు అక్కడ ఉంటుండగా దేవుడు వారికి వాగ్దానము చేసి ఉన్నాడు.
బానిస
ఏంటి అని అంటున్నట్లయితే, ఈ దాసత్వములో నుంచి, ఈ ఐగుప్తులో నుంచి నేను మిమ్మలను బయటికి నడిపిస్తాను, కనాను దేశములోనికి నడిపిస్తాను, పాలు తేనెలు ప్రవహించు దేశములోనికి నేను మిమ్మలను నడిపిస్తాను అని చెప్పి దేవుడు వారికి చెప్పి ఉన్నాడు. ఎలా చెప్పి ఉన్నాడు అని అంటున్నట్లయితే, ఆ ప్రజల అందరికీ ఒక నాయకుడుగా దేవుడు మోషేని ఎంచుకుని ఉన్నాడు. మోషేకి దేవుడు ప్రత్యక్షమయ్యి చెప్పినప్పుడు ఆ మోషే ఆ ప్రజలకి చెప్పాడు. ఆ ప్రజలందరూ అనుకున్నారు, మనము ఈ రోజున ఒక భయంకరమైన స్థితిలో ఉన్నాము, ఒక దిక్కుమాలిన స్థితిలో ఉన్నాము, ఒక దరిద్రపు స్థితిలో ఉన్నాము, ఒక నిస్సహాయ స్థితిలో మనము ఉంటుండగా ఆయన ఎవరో అంట ప్రత్యక్షమయ్యారంట, పలానా వ్యక్తికి చెప్పారంట, ఆ పలానా వ్యక్తి ద్వారా మనలను బయటికి నడిపిస్తారంట, మనము బయటికి వెళ్ళటము అనేది అసాధ్యము, కానీ నడిపిస్తాడు అని చెప్పి ఆయన ముందుకుని వచ్చి ఉన్నాడు, ఆయన మనకు నాయకుడు అంట, మనం ఎక్కడికి వెళ్తాము అని అంటున్నట్లయితే పాలు తేనెలు ప్రవహించు దేశమునకు, కనాను దేశమునకు మనలను నడిపిస్తాడు అంట అని చెప్పి వారు అక్కడున్న పరిస్థితుల్లో నుంచి బయటపడాలని ఆశతో ఉన్న వారికి ఈ యొక్క మాట ఎంతో ఆదరణ కలిగించే రీతిగా ఉంది. వెంటనే ఆలోచించలేదు, వెంటనే వేరే ఒక నిర్ణయం తీసుకోలేదు. శిరస్సు వంచి ఆ యొక్క మాటకు విధేయత చూపించి వారు అక్కడి నుండి బయటకు రావటం అనేది జరిగింది. మరి బయటకు వచ్చిన వెంటనే వారి జీవితంలో అద్భుతాలు చూసారా, చూసారా అంటే తప్పనిసరిగా అద్భుతాలు ఆశ్చర్యకార్యములను చూశారు.
ఆశ్చర్యకార్యాలు
కానీ దేవుడు వారికి ఏదైతే నిబంధన చేశారో, వారికి ఏదైతే ఇస్తాను నడిపిస్తాను అని చెప్పారో అది వెంటనే రాలేకపోవటం అనేది వారు చూసి ఉన్నారు. వెంటనే వారి జీవితంలో చూసి ఉన్నారు. ఒక పక్కన అన్నారు పాలు తేనెలు ప్రవహించు దేశం అని. ఇక్కడ చూస్తున్నట్లయితే దారిలో తాగటానికి మంచినీళ్ళు కూడా లేవు. ఇటువంటి స్థితి
భయంకరమైన ఎందుకు మన జీవితంలో దాపరించింది? ఆయన మాట వినకుండా
ఉంటే పోయేది కదా, అక్కడే ఐగుప్తులో ఉంటుంటే పోయేది కదా, అనవసరంగా బయటకు వచ్చి శ్రమ నుంచి అధిక శ్రమలోనికి వెళ్ళాం, దరిద్రత నుంచి ఇంకా దరిద్రపు స్థితికి వెళ్ళి ఉన్నాము, దీన స్థితి నుంచి మరింత దిగజారిపోయిన స్థితికి మనము వెళ్ళిపోయి ఉన్నాము అని చెప్పి వారందరూ బాధపడుతున్నారు, వారందరూ నిరుత్సాహం చెందుతున్నారు.
ఈ రోజున మన జీవితంలో కూడా యేసుక్రీస్తు
వారు గొప్పవాడండి అని నమ్ముకుంటే మన జీవితం సంతోషకరముగా, శాంతివంతముగా, ఐశ్వర్యముగా, ఆనందముగా, ఆహ్లాదకరముగా, ప్రాముఖ్యముగా ఒక మాటలో చెప్పాలంటే ఆ పరలోక రాజ్యాన్ని ఈ భూమి మీద అనుభవించినంత గొప్పగా ఉంటుంది అని చెప్పి హైందవ మత ఆచారాన్ని విడిచిపెట్టి, లేకపోతే పాపానికి నో చెప్పి, అన్నిటికీ స్వస్తి చెప్పి, క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి ఈ రోజున నీవు క్రీస్తుని నమ్ముకుని ఉంటుండగా నీ జీవితంలో అప్పుడున్న శ్రమల కన్నా ఇప్పుడు శ్రమలు ఎక్కువై ఉండొచ్చు, అప్పుడున్న శోధనల కన్నా ఇప్పుడు ఇంకా శోధనలు ఎక్కువై ఉండొచ్చు, అప్పుడున్న ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక స్థితులు, దిగజారిపోయిన స్థితి, అనారోగ్యపు పరిస్థితుల్లో నుంచి ఈ రోజున నీకు ఇంకా ఎక్కువై ఉండి నీ జీవితంలో నీవు అనేకమైన సమస్యల చేత, శోధనల చేత నలపబడుతూ, చితకబడుతూ, కృంగిపోతూ, కృషించిపోతున్నావేమో.
విను,
నా దేవుడు నీకు ఏదైతే వాగ్దానము చేసి ఉన్నాడో ఆ వాగ్దానాన్ని నెరవేర్చకుండా నిన్ను ఎన్నడూ విడిచిపెట్టడు.
పెట్టడు. వాగ్దానము చేసిన
వాడు ఒక అధికారి కాదు, వాగ్దానము చేసింది ఒక భక్తుడు కాదు, వాగ్దానము చేసింది ఒక మనిషి కాదు. వాగ్దానము చేసి నెరవేర్చకుండా ఉండుటకు ఆయన నరుడు కాడు, ఆయన గొప్ప దేవుడు. ఈరోజు నీకు ఏదైనా చెప్పాడా, తప్పనిసరిగా నీ జీవితంలో చేయుటకు ఆయన సమర్థుడు అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను, మైదానము మీద నడుచునట్లు వారిని అగాధ జలములలో నడిపించెను.
గ్రహించండి.
ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా, ఎర్ర సముద్రముని దేవుడు గద్దించాడు, వెంటనే అది ఆరిపోయిన మైదానము వలె తయారైంది. అగాధ జలములలో దేవుడు వారిని నడిపించడం
అనేది జరిగినది. నిజముగా వారి జీవితంలో
ఎంతో అద్భుతాన్ని వారు చూచి ఉండటం అనేది
జరిగినది. ఈ రోజున వారు
దేవుడికి విధేయత చూపించారు, దేవుడి మాటకి శ్రద్ధ చూపించారు,
విశ్వాసముతో
నిరీక్షణతో ఇటువంటి పరిస్థితి నుంచి బయటపడతామని సంతోషకరమైన ఒక ఆశతో వారు బయటకు వచ్చి ఉంటే వారి జీవితంలో
మునుపు ఎన్నడూ చూడని శ్రమ
ఎదురైంది. వారు అనుకుని ఉన్నారు, అనేక మంది ఈ రోజున అనుకుంటూ ఉంటారు, ఎర్ర సముద్రాన్ని వచ్చేసి ఉన్నాడు అని చెప్పి
సాతానుగాడు తీసుకు అందరూ అనుకుంటారు. సాతాను ఒకరోజు
దేవుడి దగ్గరికి వెళ్ళి చెప్పి ఉన్నారంట,
మీ వాళ్ళు చేసే పాప,
పాపాలు, మీ ఓళ్ళు చేసే తప్పులు, మీ ఓళ్ళు చేసే పోకిరీ చేష్టలు అన్నిటినీ చేసేసి
అదిగో సాతానే తీసుకొచ్చి
వచ్చాడు ఇటువంటి స్వభావాన్ని నాలోకి అని చెప్పి నా మీద నెట్టేస్తున్నారయ్యా, ఇదెక్కడ న్యాయము అని చెప్పి దేవుని దగ్గరికి
వెళ్ళి కంప్లైంట్ చేయడం అనేది జరిగి ఉన్నదంట. ఈ రోజున మన జీవితంలో
కూడా మనము కూడా ఏది జరిగినా సరే అది సాతాను వల్లనే జరిగింది, వాడే ఇలా చేశాడు అని అనుకుంటున్నారే కానీ అసలు వచ్చినది దేవుడు పెట్టాడా, శ్రమైనా శోధనైనా, లేకపోతే సాతాను వలన వచ్చి ఉన్నదా మనము గ్రహించాలి. ఒకవేళ సాతాను వలన వచ్చి ఉన్నది అని అంటున్నట్లయితే ఎందుకు నువ్వు వచ్చినది? నీవు పరిశుద్ధముగా లేవా? నీవు నీతిగా లేవా? నీవు భక్తి జీవితాన్ని చేయట్లేదా? ఒకసారి నీవు పరీక్షించుకోవాలి. నీవు అన్నిటిలో పర్ఫెక్ట్గా ఉంటున్నట్లయితే అది దేవుడే మన జీవితంలో తీసుకొని
వచ్చి ఉన్నాడు. ఎందుకని అని అంటున్నట్లయితే
అయితే నేను అసాధ్యాలను కూడా సాధ్యపరచగలను అను నీకు తెలియపరచడానికి, నీ జీవితంలో ఒక గొప్ప పాఠాలను నేర్పించటానికి నా ప్రభు కొన్ని కొన్నిసార్లు నీ జీవితంలో ఎర్ర సముద్రాలు అటువంటి భయంకరమైన శ్రమలను తీసుకొని వస్తాడు. దేవుడికి తెలీదా? ప్రజలను బయటకు నడిపించేటప్పుడు ఒక ఎర్ర సముద్రం ఉంది, వెనకాల ఫరో సైన్యం ఉంది, వీరి ఇటు నుంచి అటు దాటాలి అని చెప్పి తెలుసు. తెలిసి దేవుడు ఎందుకని బయటకు నప్పించాడు అని అంటున్నట్లయితే, నేనెవరో, నా శక్తి ఏంటో, నా సామర్థ్యం ఏంటో వారికి నేను చూపించబోతున్నాను అని చెప్పి దేవుడు
అక్కడ నిలబెట్టి మోషే ద్వారా ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఉన్నారు.
అద్భుతముగా గద్దించగా వెంటనే వారు ఆరిన నేల మీద, ఆ మైదానము మీద నడుచుకుంటూ
పోవటం అనేది జరిగింది. ఈ రోజున మన జీవితంలో కూడా దేవుడు
చెప్పిన రీతిగా మనము చేస్తున్నప్పుడు మన జీవితంలో శ్రమలు ఎదురవుతాయి, శోధనలు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి. కొన్ని కొన్ని సందర్భాలు ఇటువంటి ఎర్ర సముద్రములు, అటువంటి
భయంకరమైన శ్రమలు
మనం సాతాను తీసుకురావటం కాదు, దేవుడే మన జీవితంలో
తీసుకొని వచ్చి పడతాడు. ఎందుకని అని అంటున్నట్లయితే
ఆయన ఎవరో నీకు తెలియపరచడానికి, నీవు ఏమై ఉన్నావో అది నీకు తెలియపరచడానికి, ప్రాముఖ్యముగా నీవు నీ జీవితము పట్ల నిమిత్తమే
ఆ భయంకరమైన శ్రమ నుంచి దాటించడానికి
ప్రభువు మీద నీవు ఆధారపడే రీతిగా నా ప్రభు నీ జీవితంలో
తీసుకొస్తాడు అనే విషయాన్ని గ్రహించండి. కాబట్టి తీసుకొచ్చేస్తాడా,
తీసుకొచ్చిన దేవుడు విడిచిపెట్టిన దేవుడు వదిలేస్తాడా అంటున్నట్లయితే వదలడు, విడిచిపెట్టడు, యుగ సమాప్తి వరకు తోడై ఉంటాను అని చెప్పిన దేవుడు
ఈ రోజున నేను ప్రకటిస్తున్న ప్రభు అయిన
యేసు క్రీస్తు వారు. కాబట్టి ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు, ఆయన ఎన్నడూ వదిలేడు. ఎర్ర సముద్రం ఉందని తెలిసి బయటికి నడిపించిన క్రీస్తు
ఎర్ర సముద్రంలోకి వచ్చినప్పుడు వదిలేసి మీ సావు మీరు సావండి,
లేకపోతే మీకు నచ్చినట్టుగా మీరు చేయండి అని చెప్పి
అనలేదు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేపించాడు,
ఆరిన నేల మీద నడిపించేటట్టు చేసి
వారందరూ
పోయిన తర్వాత ఆ ఫరో సైన్యము వస్తున్నప్పుడు మరలా ఎర్ర సముద్రాన్ని మూసేయటం అంటే భయంకరమైన శత్రువులు తరుముతున్నారు. ఒక పక్కన దేవుని మాటనికి విధేయత చూపించినప్పుడు మన జీవితంలో ఇంకా అంతా అయిపోయింది, సంతోషమే, ఇంకా సమాధానమే, ఇంకా ఆనందమే, ఇంకా అంతా మంచి అనుకున్న సమయంలో ఒక భయంకరమైన శ్రమ, ఒక భయంకరమైన శోధన వచ్చింది. ఆ భయంకరమైన శోధన శ్రమ రావటమే కాకుండా మరలా ఇంకా వెనకాల నుండి ఇంకొక భయంకరమైన శ్రమ వస్తుంది. అదేంటంటే ఫరో సైన్యం. ఈరోజు నీవు అన్నిటినీ విడిచిపెట్టి క్రీస్తే నిజమైన దేవుడు, ఆయనే సొంత రక్షకుడిగా అంగీకరించి దేవుని నమ్ముకున్న నీ జీవితంలో అనేకమైన శోధనలు, అనేకమైన ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకని అని అంటున్నట్లయితే నీతిమంతుడు కలుగు ఆపదలు అనేక ములు. అంటే నీవు నీతిగా జీవించినట్లయితే, భక్తిగా జీవించినట్లయితే, యథార్థముగా జీవించినట్లయితే నీ జీవితంలో నిందించేవారు, గాయపరిచేవారు, హింసించేవారు, దూషించేవారు, దుఃఖపరిచేవారు, నీ మీద దూషణపు మాటలు పలికేవారు అనేక మంది నీ జీవితంలోకి వస్తారు. అయితే వాటన్నిటి విషయం నిమిత్తమే నీవు విడిపించబడతావు. నా దేవుడు నిన్ను విడిపిస్తాడు. అంతేకాకుండా ఇంకా అనేకమైన శోధనలు అనగా సాతానుగాడు బయలుదేరతాడు నీ జీవితాన్ని నాశనం చేయటానికి, గందరగోళంలో తీసుకువెళ్ళటానికి, ముక్కలు చేయటానికి, ప్రాముఖ్యముగా ప్రభు మార్గం నుంచి నిన్ను వేరు పరిచేసేయటానికి వాడు అనేకమైన ప్రయత్నాలు వేస్తూ ఉంటుండగా ఈ రోజున భయపడమాక ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆరిన నేల మీద నడిపించి
ఈ శ్రమ నుంచి తప్పించాడు.
ఆ శ్రమ నుంచి దేవుడు కాపాడాడు. అదే రీతిగా ఈ రోజున నీ జీవితంలో కూడా ఎటువంటి శ్రమలు, ఎటువంటి శోధనలు వచ్చినా సరే ధైర్యముగా రాసి పెట్టుకో. నీ జీవితంలో ఎటువంటిదైనా కార్యాన్ని జరిగించడకు నా ప్రభు సమర్థుడు అనే విషయాన్ని అన్నాడును నీవు మర్చిపోమాక. కాబట్టి ఈ రోజున సమస్యల, శోధనల ప్రతి ఒక్క విషయం నిమిత్తమే జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడే
అనుమతిస్తాడు. ప్రాముఖ్యముగా
ఆ దేవుడే అనుమతించిన దానిని
కూడా తొలగిస్తాడు.
ఏది
చేసిన మన జీవితంలో అది మనం మేలు
కొరకు, మన మంచి కొరకు అని మనము గ్రహించి ఆయనకి విధేయత చూపించి ముందుకు వెళ్ళిపోయామా, జీవితంలో అద్భుతమైన కార్యాలను చూస్తాం.
ఆ యొక్క ఐగుప్తు
నుంచి కనాను దేశమునకు వెళ్ళుటకు 11 రోజులు, లేకపోతే 7 to 11 రోజులు అని అంటారు. మరి ఆ రోజులలో వెళ్ళవలసిన వాళ్ళు 40 సంవత్సరాలు ఎందుకు పట్టిందంటే సనిగారు, గొనిగారు, దుఃఖపరిచారు, వేధించారు,
ఇంకా ఏమేమి చేయాలి అన్ని
అన్నిటినీ చేసేసారు. ఈ రోజున నీ జీవితంలో కూడా నా ప్రభు ఫలానా ఏ స్టార్టింగ్ పాయింట్ నుంచి బి స్టార్టింగ్ పాయింట్కి జస్ట్ ఒక 500 మీటర్స్, లేకపోతే ఒక 5 డేస్, ఒక 5 వీక్స్, ఒక 5 మంత్స్ దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప మిరాకిల్ని చేయడానికి సంసిద్ధముగా ఉన్నాడు. కానీ దూషణపు మాటలు పలికి, అక్కర్లేని మాటలను పలికి, నాకే ఎందుకు ఇలా పట్టింది, ప్రభువు నమ్ముకున్న తర్వాత నా జీవితం ఇలా అయిపోయింది అని చెప్పి తన ఊరుకున్న మాట్లాడిన వాడు నాశనం తెచ్చుకొనును అన్న రీతిగా మాట్లాడావా, వారికి 40 ఇయర్స్ నేర్పించిన దేవుడు నీ జీవితంలో
నోటిని కాచుకోకుండా ఇంకెన్ని ఇయర్స్ నేర్పిస్తాడో తెలీదు. కాబట్టి ఏది జరిగినా ప్రభు మీద
ఆధారపడి ఆయన యందు నమ్మకము విశ్వాసం ఉంచినట్లయితే
ఏదైనా నీ జీవితంలో సాధ్యము చేయుటకు ఆయన సమర్థుడు
అనే విషయాన్ని ఎన్నడని నీవు మర్చిపోవద్దు. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు.
బహుసూటిగా స్పష్టంగా
నాతో మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు తండ్రి.
ఈ రోజున మా జీవితంలో
ఎదురవుతున్న అనేకమైన సమస్యలు, శోధనల విషయం నిమిత్తమే
మేము ఎంతగానో అలసిపోయి,
మేము ఎంతగానో దిగజారిపోయి, మేము ఎంతగానో కృంగిపోయిన వారి వలె ఉంటుండగా మా జీవితంలో ఆ సమస్యను, ఆ శ్రమను కలుగు చేసిన వాడు నీవే. ప్రాముఖ్యముగా భయంకరమైన సమస్య నుంచి, శ్రమ నుంచి తప్పించేవాడు కూడా నీవే. మరి ఎందుకని ఈ శ్రమలు మా జీవితంలో వచ్చినాయి? మొదటిది
పాఠాలు నేర్చుకునే,
రెండోది నీ మీద మూడోది నేను జీరో
ఆధారపడుటకు, ఈ రోజున నేను కలిగి ఉన్న నా ప్రభువే హీరో అని ఈ మూడు
తెలుసుకునటానికి. సత్యాలను మేమందరమును గ్రహించలాగన ఆ గ్రహింపు, అట్టి మనసును మాకందరికీ నీ దయచేయమని, నీ వాక్యం ద్వారా మా జీవితంలో తృప్తిపరిచిన దేవా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుని
ఉంటున్నాం తండ్రి, ఆమేన్. సమస్త మహిమ ఘనత
ప్రభావములు నజరేయుడైన యేసు క్రీస్తునకు మాత్రమే
కలుగును గాక. ఆమేన్.
ఈ రోజున వాక్యం విన్న అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి.
ఈ వాక్యం ద్వారా మీ
జీవితంలో దీవించబడినట్లయితే, ఆశీర్వదించబడినట్లయితే, ఈ వాక్యము మీకు దీవెనకరముగా ఉంటున్నట్లయితే
యొక్క వర్తమానమును ఇతరులకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వినండి,
ఆమేన్. God bless you all.